తో ఒక ఉత్స్ఫూర్తితో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా స్వాగతం. వివిధ సేవా సంస్థలకి నిర్వాహకులుగా, నేతలుగా మీరందరూ సాగించే అద్భుతమైనటువంటి కృషి ఎంత ఉన్నది అనేది కొందరి మాటల ద్వారా ఇప్పుడు మేము వినగలిగాం, చాలా సంతోషిస్తున్నాం. ఏమిటి మనం చెయ్యాలి ఇక్కడ ఈవేళ జరిగినటువంటి ఈ సమావేశం ద్వారా ఏమిటి సాధించాలి అని అనుకుంటున్నాము అనేదాన్ని మన రమణమూర్తి గారు పెద్దలు, మా సురేంద్రబాబు గారు గత కొద్ది రోజుల్లో మా ముందుకు తీసుకొచ్చారు. సమాజంలో ఉండే వ్యక్తుల్ని అందరినీ కూడా ఒక చోటకి, ఒక త్రాటి మీదకి తేగలిగినది సంకీర్తన. అది ప్రేమతో చేసినా ప్రేమ లేకుండా చేసినా సంకీర్తనకు ఒక ప్రభావం ఉంది. సహజంగా మొదట పాడే వాళ్ళకి లోపల ప్రేమ పొంగితే అది పాటగా వస్తుంది. కానీ తర్వాత దాన్ని విని అది నచ్చి బాగుంది అని అనిపించి మనం కూడా దీన్ని పాడే ప్రయత్నం చేద్దాము అని అనుకరిస్తారు. దాన్ని ఇమిటేషన్ అంటారు కదా, ఇమిటేట్ చేస్తారు. సినిమా పాటలు పాడే వాళ్ళందరికీ అది రచించిన వ్యక్తిలో ఉండే భావావేశం ఉండకపోవచ్చు, కానీ ఒక శబ్దం లోపల నుంచి పైకి రావాలి అని అంటే అది ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తాకి బయటికి రావాలి. అలాగా పాడితే, వాళ్ళు పాడినట్టు పాడితే వ్యక్తుల్లో సహజంగా ప్రేమ లేకపోయినా ఆ లోపల కలిగే స్పందనను బట్టి క్రమంగా క్రమంగా వాళ్ళల్లో కూడా ఆ రకమైనటువంటి మార్పు రావడానికి అవకాశం ఉంది.
చాలామందికి పరిచయం ఉండి ఉంటుంది. ఇస్కాన్ వాళ్ళు సంకీర్తనని ప్రధాన ఉద్యమంగా తీసుకువెడతారు. ఎంతమంది చూశారు? చాలామంది చూశారు. వాళ్ళు పాడేటటువంటి ఆ నామ సంకీర్తన వినేవాళ్ళందరిలోనూ ఆ ప్రేమ సహజంగా ఉండకపోవచ్చు, కానీ ఆ పాడేటటువంటి వ్యక్తులలో ఉండే ఆర్తి, వాళ్ళల్లో ఉండేటటువంటి ఆ ప్రేమ, వారిలో ఉండేటటువంటి ఆ శ్రద్ధ, వీళ్ళు కొంతసేపు పాడుతున్నప్పుడు వాళ్ళలో కూడా ఆ రకమైన స్పందనని క్రమంగా క్రమంగా తీసుకొచ్చి వాళ్ళని కూడా ఆ ఉద్యమంలో ఒక భాగస్వాములుగా చేర్చుకుంటూ ఈవేళ వాళ్ళు ప్రపంచంలో అన్ని మూలలకి కూడా వ్యాపించారు. చైనా లాంటాల్లో కూడా వాళ్ళు వెళ్ళగలిగారు. ఇది వాళ్ళను అని మేము అనం. దేని గొప్పతనం ఇది? ఆ సంకీర్తన అమృతానికి ఉండేటటువంటి గొప్పతనం. అది ఎలా పాడినా, ఎవరు పాడినా దాంట్లో ఒక ప్రభావం ఉంటుంది. సంగీతం రానక్కర్లేదు అది పాడాలంటే. మనందరికీ తెలుసును, మన ఇళ్లల్లో చిన్నపిల్లల్ని ఉయ్యాల్లో పడుకోబెట్టి వాళ్ళమ్మ జో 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 అని పాడుతుంది. ఆవిడికి పాపం సంగీతం వచ్చి ఉండకపోవచ్చు, ఆవిడకి యతులు ప్రాసలు కూడా తెలియకపోవచ్చు, కానీ ఆవిడ పాడుతుంటే ఆ ఉయ్యాల్లో పడుకున్న పిల్లవాడు అలా హాయిగా నిద్రపోతాడు. కానీ అదే ఆ పక్కింటి పిన్ని గారు లేదా ఎదురింటి వదిన గారు ఎవరో ఒక ఆవిడ చూసి, ఏ ఏమిటే ఇది ఇలాగా పాడటం, నేను పాడతాను అని ఆవిడ అక్కడ ఉయ్యాల దగ్గర నిలబడి అక్కడ తనకు వచ్చినటువంటి సంగీత ప్రభావాన్ని ఆవిడ చూపించడం ప్రారంభించారు అనుకోండి, అప్పటిదాకా నిద్రలోకి జారుకుంటుండే పిల్లాడు కాస్త ఉలిక్కిపడి లేచి ఏడుపు ప్రారంభిస్తాడు. కారణం ఏమిటంటే ఆ ఎదట వచ్చి పాడినటువంటి ఆవిడకి సంగీత జ్ఞానం ఉంది, కానీ హృదయ స్పందన లేదు.
అమ్మకి ఆ పిల్లవాడి విషయంలో హృదయ స్పందన ఉంది. అందుకే రాగం వచ్చినా రాకపోయినా ఆవిడ ఏదో రకమైనటువంటి కూని రాగాలు కూస్తే ఆ పిల్లవాడు ఉయ్యాల్లో హాయిగా నిద్రపోతాడు. అలాంటి హృదయ స్పందన కలిగి గ్రామ గ్రామాల్లో సామాన్య ప్రజల్లో వాళ్ళ హృదయాలని ప్రేమతోటి స్పందింపచేసే వ్యక్తులు మీరందరూ కూడా. మీకు పాండిత్యం ఉందా, శాస్త్రం ఉందా, సంస్కృతం వచ్చునా, లేకపోతే ఇతరమైనటువంటి ఏవైనా గొప్ప శక్తులు ఉన్నాయా, ఇవి పక్కన పెడితే మీ అందరికీ హృదయం ఉంది, స్పందించేటటువంటి మనస్సుంది. ప్రజలలో ఏదో ఒక రకమైనటువంటి కలయిక కలగాలనే ఆర్తి ఉంది. ఇవి ప్రధానమైనటువంటి యోగ్యతలు సంకీర్తన మహోద్యమాన్ని సమాజంలో ముందుకు తీసుకువెళ్ళడానికి. ఇక్కడ ఇందాక గౌరీకృష్ణ గారని నా పక్కన కూర్చున్నటువంటి ఆయన, వీళ్ళ నాన్నగారు వీళ్ళ తాతగారు, నాన్నగారు కాదు వాళ్ళ తాతగారు వాళ్ళ ముత్తాతగారు లక్ష్మణయతీంద్రుల వారు అని అంటుండేవారు. వారు ప్రేమతోటి పరవశించి అలా పాడుతుంటే కాళ్ళకి కట్టిన గజ్జ అది పొరపాటున ఊడి కాల్లోకి దిగినా వారికి తెలిసేది కాదట. ఆ ప్రేమలో మునిగిపోతే అందులో వారు తన్మయమైపోయి ఆ రకంగా మిగతా చుట్టూ ఉండేటువంటి వారిలో ఒక ప్రేమ తత్వాన్ని పెంపొందించగలిగారు. సంకీర్తన సంప్రదాయాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే అందరి మహానుభావుల్లోనూ ఉండేటటువంటి సహజ లక్షణం అది. వారికి అది జీవనాడి. అది ఉంటేనే వారు అలాంటి ఉద్యమంలోకి రాగలుగుతారు. అది లేని వాళ్ళు అలాంటి ఉద్యమాల్లోకి రాలేరు. అది లేని వాళ్ళకి ఎక్కడికో వీధుల్లోకి వెళ్ళిపోయి పాటలు పాడుకోవాలని ఉంటుంది.
లేకపోతే సినిమాల్లోకి వెళ్ళి ఏదో పాటలు పాడుకోవాలో, పైసలు సంపాదించుకోవాలనో అనిపిస్తుంది తప్ప మన చుట్టూ ఉండేటటువంటి సమాజంతో మనం మమైకం కావాలి అనే మనస్తత్వం ఏర్పడదు. మీ అందరిలోనూ అలాంటి ఒక త్యాగ భావన మీ సంకీర్తనల ద్వారా, అది ఏ పద్ధతికి సంబంధించిందైనా కావచ్చు. అక్కడ కూర్చున్న ఆయన సాయిబాబా సంప్రదాయం కావచ్చు, ఆయన మరొక సంప్రదాయం కావచ్చు, అవతల ఆయన మరొక సంప్రదాయం కావచ్చు, ఇవతల ఆయన మరొక సంప్రదాయం కావచ్చు. ఎవరు ఏ సంప్రదాయమైనా తత్వంలో మార్పు అయితే ఎప్పుడూ ఉండదు కదా. గాలి గాలే. ఆ గాలిని ఫ్యాను ద్వారా తీసుకోవచ్చు ఒకరు, చేతిలో పట్టుకుని విసినికర్ర ద్వారా తీసుకోవచ్చు కొందరు, ఏసీ పెట్టుకుని తీసుకోవచ్చు కొందరు. ఈ మధ్యనే ఎక్కడో ఒకళ్ళని చూసాము, జేబులోంచి ఏదో ఒక చిన్న ఒక పరికరం తీసి దాన్ని టక్కుమని ఊపితే కాసేపు అలా గాలి వచ్చింది అందులో. వాడు విసురుకునే ఓపిక కూడా లేకుండా అట్లా తీసుకునేది కావచ్చు. ఏదైనా గాలి గాలే. మనందరినీ నడిపించేటటువంటిది ఒక దివ్య శక్తి, ఒక తత్వం అందాం దాన్ని. ఆ తత్వాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూశారు. ఆ చూసిన వారు ఒక పద్ధతిని అలవాటు చేశారు. ఆ పద్ధతిలో సాగుతూ వస్తూ ఉండేటటువంటి వారు మీరందరూ కూడా మీ మీ పరిధిలో, మీ మీ స్థాయిలో మీకుండేటటువంటి శక్తిని వినియోగించి, మీకుండే సంపదని వినియోగించి, మీకుండే సమయాన్ని వినియోగించి మీరు సంకీర్తన ద్వారా అక్కడక్కడ ఉండేటటువంటి ఆ జనాలకి ఒక సమైక్య భావనని కలిగించి వారందరినీ ఒక సూత్రం మీదకి తెచ్చి ఈ దేశాన్ని, ఇక్కడి ధర్మాన్ని మనం మర్చిపోకుండా కాపాడుకోవాలనే ప్రేరణకి కారణమవుతున్నవారు మీరు. దాన్ని భారతీయము అని మనం అంటున్నాం, హైందవము అంటున్నారు కొందరు. ఏ పేరైనా పెట్టనివ్వండి. ఈ దేశంలో, ఈ భారతదేశంలో ఎప్పుడూ ఎవరిని పరాయి వాళ్ళుగా చూసిన వాళ్ళం కాము మనము.
వాడు పరాయి దేశం నుంచి వచ్చినా అతిథిగా ఆదరించి, మనము తినడానికి ఒకటే రొట్టె చేతిలో ఉంటే అందులో సగం ముక్క వానికి పెట్టి నువ్వు తినవయా, మిగిలితే నేను తింటా అన్న తత్వం ఈ మట్టి మనకిచ్చినటువంటి సంపద. దానివల్ల ఎన్నో నష్టాలు పొందాం, ఎన్నో కష్టాలు కొని తెచ్చుకున్నాం. వందల సంవత్సరాలు పరాయి పాలనలో నలిగాం. ఇంకా స్వయం పాలన వచ్చినప్పటికీ కూడా ఆ భావజాలంలో ఇంకా నలుగుతున్నాం, ఇంకా మగ్గుతున్నాం. అయినప్పటికీ కూడా మన లక్షణాలని పోగొట్టుకోలేదు. అతిథిని ఆదరించాలి, ఈ లక్ష్యాన్ని ఎప్పుడు కూడా మనం వదులుకోలేదు. అలాని మనని మనం మరిచిపోను కూడా కూడదు. మనకంటూ ఒక విధానాన్ని మన పెద్దలు, మన గురువులు అందించారు. దాన్ని మనం జాగ్రత్తగా పరిరక్షించుకుంటూ మన తోటి వారితోటి కలిసి ఈ జాతికి జీవనాడిగా ఉండేటటువంటి సహజమైనటువంటి ఒక మైత్రి ప్రభావాన్ని మనం ఆస్వాదిస్తూ సంకీర్తనతోటి అది ఒక సూత్రంగా ఈ సమాజాన్ని అల్లుకుంటూ ముందుకు వెళ్దాము. దానికోసమనే ఇప్పుడు ఈవేళ మనం ఇక్కడ చేరదాము అని మన రమణమూర్తి గారు కోరుకున్నారు. మనందరికీ తెలుసును, మన శరీరంలో ఎన్నో అవయవాలున్నాయి, ఎన్నో అంగాలున్నాయి. నోరుంది, ముక్కుంది, కళ్ళున్నాయి, చెవులున్నాయి. దేని పని అది చేస్తుంది, సిన్సియర్గా చేస్తుంది. పక్కదాని పనిని ఆక్షేపించదు, పక్కదాని పనిని అణచదు, పక్కదానిని కన్వర్ట్ చేయాలి అని ప్రయత్నం చేయదు. నోరు నోటి పనే చేస్తుంది, ముక్కు ముక్కు పనే చేస్తుంది. కానీ ఒకదానికి కష్టం కలిగితే ఇన్ని అవయవాలు కలిసి స్పందిస్తాయి.
కాల్లో ముళ్ళు దిగినా, వీపు మీద దోమ కుట్టినా నోరు స్పందిస్తుంది, కన్ను స్పందిస్తుంది, చెయ్యి స్పందిస్తుంది, అన్నీ స్పందిస్తాయి. ఆ బాధని తగ్గించే ప్రయత్నం చేస్తాయి. అయినా దేని పనినో అవి సవ్యంగా చేసుకుంటూ పోతాయి. ఈవేళ మనం మన శరీరంలో చూసే ఈ పద్ధతిని మన సమాజంలో ఆచరణలోకి తెచ్చుకోవలసిన అవసరం ఉన్నది. రకరకాల పేర్లు ఈవేళ సమాజాన్ని ముక్కలు చేయడానికి మన మధ్య అడ్డుగోడల్లా నిలబెట్టారు. స్వార్థపరులు వాళ్ళు ఎవరు అనేది మనందరికీ తెలుసును. ఓట్ల కోసమని రకరకాల ఆటలాడేటటువంటి వ్యక్తులు పదవి కోసం, పైసల కోసం ఎన్నెన్నో గోడలు మన మధ్య నిలబెట్టారు. అది కులమని, మతమని, జాతి అని, వర్గమని, వర్ణమని. ఈవేళ మనం వాటి మధ్య బతుకుతున్నాం. అయితే ఇవన్నీ మనం దాటి ఒక అడుగు పైకి లేచి మనందరినీ కలిపే ఒక ప్రవాహం ఏదైనా ఉన్నదా? మనందరినీ ఒకటి చేయగలిగే ప్రవాహం ఏదైనా ఉన్నదా? అదే సంకీర్తన ప్రవాహము. మీకు అందరికీ తెలుసు, నేల మీద గోతులు, గుట్టలు, రాళ్ళు, మొక్కలు, మట్టి, బురద ఇన్ని ఉంటాయి. కానీ మొన్నను విజయవాడ దగ్గర బుడమేరు దగ్గర ప్రవాహం వచ్చింది చూడండి. అట్లాంటి ఒక పెద్ద ప్రవాహం వస్తే గోతులు గుట్టలు కూడా సమమైపోయి పైన ప్రవాహమే కనిపిస్తుంది. ఏకసూత్రత కనిపిస్తుంది. మనుషుల్లో ఈవేళ రకరకాల కారణాల చేత వేళ్ళూనుకుపోయి ఉండేటటువంటి ఈ గుట్టలు, కొండలు గోతులు చాలా ఉన్నాయి, వాటికి పేర్లు చాలా పెట్టారు. కానీ వాటన్నిటినీ కూడా ముంచి పైగా ప్రవహించవలసినటువంటి ఒక జల ప్రవాహంలాగా ఒక భగవన్నామ సంకీర్తన ప్రవాహము కావాలి. మీరందరూ ఆ ప్రవాహాన్ని అందించే మేఘాలు లాంటి వాళ్ళు. ఒక్కొక్క మేఘంలో ఒక్కొక్క శక్తి ఉంది. పేర్లు ఏవైనా కానివ్వండి, ఓకే, వాటిని మనమేం కాదనం. ఒకరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అన్నారు, ఒకరు షిరిడి సాయి అన్నారు, మరొకరు మరొకటి అన్నారు. ఎవరు ఏ పేరైనా అననివ్వండి, కానీ అది కొంత జలాన్ని తప్పనిసరిగా కురవాలి సమాజంలో ఈ ప్రవాహాన్ని పెంచటానికి. మనందరికీ తెలుసు, ఎన్ని మేఘాల్లోంచి ఎన్ని జలాలు కురిసినా ఆ జలాలు ఒకదాంతో ఒకటి ఎప్పుడు కూడా పరస్పరము స్పర్ధించవు, ఒకదాంతో ఒకటి కొట్టుకోవు. ఆ నీళ్ళన్నీ కలుస్తాయి, కలిసి ప్రవహిస్తాయి. క్రింద ఉండే అంతరాలని దాటి ప్రవహిస్తాయి. ఈవేళ సమాజంలో ఈ నామ సంకీర్తన ప్రవాహం అట్లా ప్రవహించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మీరందరూ సారథులు కావాలి. ఇక్కడ ఉండేటటువంటి మహానుభావులు పెద్దలు ఉన్నారు. సాధారణంగా డబ్బున్న సమాజంలోంచి వచ్చేవాళ్ళు అందరికీ అందుబాటులో ఉండరు. సామాన్య జనాల్లోంచి వచ్చే ఉద్యమాలే అతి తీవ్రమైనటువంటి స్థాయిలో అందరి దగ్గరికి చేరగలుగుతాయి. మీరంతా సామాన్య స్థాయిలోంచి మేఘాల్లాగా బయలుదేరి ఈ సమాజానికి, గ్రామ గ్రామానికి, పల్లె పల్లెకి, వాడ వాడకి కూడా చేరగలిగే శక్తి ఉన్న వ్యక్తులు. అందుకే మనం ఇది ఒక ఉద్యమంలాగా ఆరంభం చేద్దాం. ఇది ఒక సంకీర్తన మహోద్యమం. ఈ ఉద్యమాన్ని ఎంతెంత ఎంతెంత దూరం, ఎంతెంత ఉధృతంగా తీసుకెళ్ళగలిగితే తీసుకెళదాం. బుడమేరు నీటి ప్రవాహంలాగా ఇది ఇల్లు కూల్చేది, ప్రాణాలు తీసేది కాదు. ఇది ప్రాణాలు పోసేది. ఇది సమాజానికి ఏకసూత్రతని ఇచ్చేది. మన భారతీయ సనాతన శక్తికి ఇది మూల ఆధారమైనది. అందుకే మనం ఈ ఉద్యమాన్ని, ఈ సంకీర్తన మహోద్యమాన్ని మనందరం సొంతం చేసుకోవాలి. ఇందులో ఒకరు నడిపేవాళ్ళు, మిగతా వాళ్ళు నడిచేవాళ్ళు అవసరం లేదు. మనందరం కలిసి నడుద్దాం, మనందరం కలిసి సాధిద్దాం. ఈవేళ మీరందరూ ఎంతో ప్రేమతోటి ఇంత దూరం వచ్చారు. ఇక్కడ ఒక సంకల్పాన్ని మీరందరూ కూడా తీసుకుంటున్నారు.